ఇక భూమి ఎంతో చక్కగా డ్యాన్స్ వేయగానే అందరు కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అప్పుడు వెంటనే శరత్ చంద్ర, నా కూతురు అనిపించుకున్నావమ్మా, ఎవరి ముందైతే నువ్వు ఓడిపోకూడదని అనుకున్నానో అలాగే నా నమ్మకాన్ని నువ్వు నిలబెట్టావు, నువ్వు గెలిచావమ్మా. ఇక్కడంతా సోసో డ్యాన్స్లని అంటూ హేళనగా మాట్లాడింది, కానీ నువ్వు నిరూపించావమ్మా, అసలైన డాన్స్ గొప్పతనాన్ని నువ్వు నిరూపించావు. ఎప్పటికైనా అర్థమైందనుకుంటా. మా చేతిలో ఓడిపోయి పాపం వెళ్ళిపోతున్నాడు. వద్దురా వద్దు, గొడవలు ఎందుకు, పదరా పద మనం వెళ్దాం అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే నాన్న వదిలేయండి నాన్న అనే విధంగా అనగానే, వదలడం కాదమ్మా, మనకు పోటీగా రావాలని చూశారు, కానీ నువ్వు చివరికి ఆ ప్లాన్నే తిప్పి కొట్టావమ్మా అనే విధంగా శరత్ చంద్ర చెప్పగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. పాపం ఆయన ఎంత బాధపడి ఉంటారో ఏంటో. ఇప్పుడు నేను ఎలాగైనా ఆయన్ని ఓదార్చాలి, ఆయనతో నేను మాట్లాడాలి అనే విధంగా మనసులో భూమి అనుకుంటూ వెంటనే, అవును ఇక్కడ అన్నీ ఉన్నాయి, కానీ వాటర్ టిన్లు మాత్రం మీరు కార్లోనే మర్చిపోయి ఉంటారు. అవును భూమి, అక్కడే మర్చిపోయాం. సరే నువ్వు త్వరగా వెళ్ళి తీసుకొనిరా, వెళ్ళమ్మా వెళ్ళు, మేము ఇక్కడే ఉంటాము, నువ్వు మాత్రం వెళ్ళి తీసుకొనిరా అని అనగానే ఇక వెంటనే అక్కడి నుండి భూమి వెళ్తూ ఉంటుంది. ఏంటమ్మాయి, ఆ భూమిని అక్కడికి కావాలనే పంపించావు కదా? అవును పిన్ని, అక్కడ రౌడీలు ఉన్నారు, దాన్ని కిడ్నాప్ చేయాలని, పాతాళ లోకంలోకి భూమి పోవాలని అలా చేశాను. సరైన సమయానికే పంపించావమ్మాయి, మంచి పని చేశావు అనే విధంగా గోరింటాకు అంటూ ఉంటుంది. నన్నే నాకే చుక్కలు చూపించాలని చూసింది. అలాంటి దాన్ని నేను ఎలా వదిలిపెడతాను పిన్ని, ఖచ్చితంగా చుక్కలు చూపించి తీరుతాను కదా, నేనేంటో చూపిస్తాను పిన్ని అనే విధంగా అంటూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే ఈ వాటర్ ముందు అక్కడ పెట్టేసి ఆయనతో నేను మాట్లాడాలి, మాట్లాడతాను అనే విధంగా అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది భూమి. ఇక అంతలో కారు దగ్గరికి వచ్చి బెడ్షీట్స్ అవన్నీ తీసుకోబోతూ ఉండగా ఇక అప్పుడే రౌడీలు వస్తారు. ఎవరు మీరు, ఎవరు అనే విధంగా అంటూ ఉంటే, ఎవరా, మాతోని వచ్చాక మేమెవరో చెప్తాము, ముందు నడు అని అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటే హెల్ప్ హెల్ప్ అని భూమి అరుస్తూ ఉంటుంది. వెంటనే భూమి అరవకుండా వెంటనే కర్చీఫ్ని పెడతారు. ఇక భూమిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. కార్లో గగన్ కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. నేనేమో భూమి కోసం చేశాను, వీళ్ళేమో పోటీ అని అనుకుంటున్నారు.
అని మనసులో గగన్ అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా ఇక అదే సమయానికి భూమిని రౌడీలు తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అంతలో కారులో ఉన్న గగన్ని చూసి వెంటనే చేయిని పిలుస్తూ ఉంటుంది చేయి పెట్టి. కానీ గగన్ చూసుకోడు. ఇక భూమిని వెంటనే అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. భూమి ఎంత ప్రయత్నం చేసినా కూడా కానీ గగన్ మాత్రం భూమి వైపు చూడడు. ఇక అంతలో అలా భూమిని తీసుకెళ్ళిపోతూ ఉంటే అంతలో అద్దంలో సడన్గా భూమి డ్రెస్ని చూస్తాడు. ఇదేంటి భూమి డ్రెస్లా కనిపిస్తుంది అనే విధంగా అనుకుంటూ వెంటనే కార్ దిగి చూడగానే భూమిని తీసుకెళ్ళిపోవడాన్ని చూసిన గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక రౌడీలు వెంటనే భూమిని తీసుకెళ్ళిపోతూ ఉండగా అంతలో రౌడీలను వెంటనే గగన్ కొడతాడు. అప్పుడు వెంటనే భూమి వెనుతిరిగి చూస్తుంది. రేయ్ ఎవర్రా నువ్వు, మాకే అడ్డుగా వస్తున్నావా అనే విధంగా అంటూ గగన్ని కొట్టబోతూ ఉంటాడు. గగన్ మాత్రం వెంటనే రౌడీలను వెనుతిరిగి కొడుతూ ఉంటాడు. వీణ్ణి మాత్రం వదిలిపెట్టకూడదు, వీణ్ణి వెంటనే లేపేయండ్రా అనే విధంగా అనగానే ఇక వెంటనే రౌడీలను చితక్ కొట్టగానే రౌడీలు అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు అపూర్వ మాత్రం పాపం ఈ పాటికే భూమి పని చూసినట్టున్నారు. అవునమ్మాయి, భూమికి నూకలు చెల్లినట్టున్నాయి. అడవి ప్రాంతంలోకి తీసుకెళ్ళి లేపేస్తారు కదా అమ్మాయి, మరి అంతే కదా పిన్ని, మనకు కూడా అదే కావాలి కదా అని విధంగా అనుకుంటూ వెంటనే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది అపూర్వ. ఇక మరోవైపు భూమి అలానే ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక రౌడీలు అక్కడి నుండి వెళ్ళిపోగానే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా గగన్ని పట్టుకుంటుంది. వెంటనే గగన్ అలానే భూమిని చూస్తూ ఉంటాడు. భూమి, భూమి, నీకేదైనా జరగాలంటే ముందు నన్ను అడ్డుకోవాలి. నాకేదైనా జరిగితేనే నీకు జరుగుతుంది తప్ప నేనుండగా నీకేమీ జరగనివ్వను భూమి, నేను నీకున్నాను అనే విధంగా అనగానే భూమి అలానే ప్రేమగా గగన్ని చూస్తూ ఉంటుంది. భూమి కళ్ళలో కనిపిస్తున్న ప్రేమ గగన్ చూస్తాడు. గగన్ కళ్ళలో కనిపిస్తున్న ప్రేమను భూమి అలానే మైమర్చిపోయి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వెంటనే గగన్ భూమికి లిప్ టు లిప్ కిస్ పెట్టగానే వెంటనే భూమి మాత్రం అలానే చూస్తూ ఉండిపోతుంది. భూమి, ఇక చాలు భూమి, నాకు చాలు. నీ మనసులో నేనున్నానని నాకు అర్థమైంది. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇప్పుడే ఈ క్షణమే నీ మెడలో నేను తాళి కడతాను అనే విధంగా చెప్పగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే భూమి ఏం చెప్పాలో అర్థం కాక అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి భూమి అలా చూస్తున్నావేంటి? ఇప్పుడే ఈ క్షణమే నీ మెడలో నేను తాళి కడతాను.
ఇప్పుడే ఈ అమ్మవారి మెడలో తాళిని తీసి నీ మెడలో కట్టి నిన్ను నేను నా దానిని చేసుకుంటాను అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా భూమి చూస్తుంది. ఇక ఏం చెప్పాలో అర్థం కాక అలానే షాకింగ్గా ఉండిపోతుంది. ఏంటి భూమి అలా చూస్తున్నావేంటి? మీరు నా మెడలో మూడు మూడు ముళ్ళు కట్టిన క్షణం ఆ తర్వాత ఆ ఇంటికి ఈ ఇంటికి ఎలాంటి రాకపోకలు ఉండవు. ఇక నేను ఆ ఇంట్లో అడుగు పెట్టలేను. అతని కోసం నువ్వు అంతలా తాపత్రయపడటానికి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావో అర్థం కావట్లేదు. నీకు నీ తల్లిదండ్రులు ముఖ్యం. నేను చెప్తున్నాను, నీ తల్లిదండ్రులని నేను కనిపెడతాను, నన్ను నమ్ము భూమి అనే విధంగా అనగానే మనసులో మాత్రం నా తల్లిదండ్రులు ఆ ఇంట్లోనే ఉన్నారు, శరత్చంద్ర గారే నా తండ్రి అని నీకు నేను ఎలా చెప్పాలి, చెప్పలేని దుస్థితిలో ఉన్నాను. అయ్యో ఎలా చెప్తే మీరు అర్థం చేసుకుంటారో కూడా నాకు అర్థం కావట్లేదు అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే వెంటనే అమ్మవారి మెడలో ఉన్న తాళిని తీసి భూమి మెడలో కట్టడానికి గగన్ వస్తూ ఉంటే భూమి షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఏం చెప్పాలో అర్థం కాక చాలా కంగారుగా అలానే గగన్ని చూస్తూ ఉంటే మరి గగన్ భూమి మెడలో తాళి కడతాడా, అసలు ఏం జరుగుతుంది అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.